నిన్న సాయంత్రం రాత్రి కస్తూర్బా స్కూల్లో ముగ్గురు పిల్లలు ఇండ్లకు వెళ్ళిపోవాలని చెప్పి ఒక ఆలోచనతో పారాసిటమాల్ టాబ్లెట్స్ ఒక పాప జ్వరం కోసం ఒక స్ట్రిప్ తెచ్చుకునేది. దానికి కొంతమంది పిల్లలు పంచుకొని మిగిలిన టాబ్లెట్స్ అన్నీ తాగేయడం, దానివల్ల తక్షణం ఏదైతే కస్తూర్బా స్కూల్ అడ్మినిస్ట్రేటివ్ ప్రిన్సిపాల్ కానీ వాళ్ళ టీచర్స్ అందరూ ఒక్కసారిగా భయపడి ఆ పిల్లలు తీసుకొచ్చి మదనపల్లి ఏరియా హాస్పిటల్ చేర్చారు. మా పార్టీ ఆఫీస్ కూడా సమాచారం అంది, పార్టీ ఆఫీస్ నుంచి కూడా మెసేజ్ వచ్చింది తక్షణం అటెండ్ చేయమని. ఇది తంబళ్ళపల్లి కాన్స్టిట్యున్సీ ఉన్నా కానీ పార్టీ ఆఫీస్ ఆదేశాల మేరకు తక్షణం వచ్చి పిల్లలకి చూడడం జరిగింది. ఏమీ ప్రాణాపాయం లేదు, పిల్లలు బాగున్నారు. కాకపోతే ఒకటేమంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా సూచనలు ఇవ్వడం జరిగింది, పిల్లలపైన పూర్తిగా ప్రెషర్ చేయకుండా బాధ్యతగా కేర్ తీసుకోమని. తప్పకుండా ఈ పిల్లలు ఏదైతే తీసుకున్నారో వాళ్ళ కౌన్సిలింగ్ జరుగుతోంది ఇప్పుడు. ఈ మందులు ఎందుకు తాగారు, ఏ ప్రభావితం వల్ల తాగినారు, వాళ్ళపైన ఎవరు ప్రెషరైజ్ చేశారు, ఎక్కడ ఇది ఏమైనా ఇవి ఉన్నాయా, పిల్లలు వేరే ఏమైనా యాక్టివిటీస్ ఉన్నాయా అని చెప్పి పూర్తిగా చూస్తున్నారు. కాకపోతే అటువంటి పిల్లలు కాదు, వాళ్ళు చాలా మంచి పిల్లలు. కాకపోతే ఎక్కడో కొంచెం అభద్రతా భావం, కొంచెం ఇన్సెక్యూర్ ఫీల్ అయ్యి మనం ఇట్లా తాగేసి ఎట్లయినా మాకు స్కూల్ నుంచి నాకు ఇంటికి తీసుకొని వచ్చేస్తాను, ఇంట్లో బాగా ఆడుకుంటా పాడుకుంటా ఉండొచ్చు అని చెప్పి ఒక ఆలోచనతో చేశారు. కాకపోతే పిల్లలు కూడా కౌన్సిలింగ్ డాక్టర్స్ ఇస్తున్నారు. తప్పకుండా ఆ పిల్లలకి పూర్తి కేర్ తీసుకుంటాము. పార్టీ ఆఫీస్ కూడా ఇదే సమాచారం అందిస్తామని తెలుస్తుంది.